హరనాథపురంలో పద్నాలుగు అడుగులు వినాయకుడు భక్తులని ఆకట్టుకుంటున్నాడు. గణేష్ ఉత్సవాల్లో భాగంగా నెల్లూరు నగరంలోని హరనాథపురం ఫ్రెండ్స్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో హరనాథపురంలోని ఐదో వీధిలో వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా గురువారం ప్రత్యేక పూజలు నిర్వహించి మధ్యాహ్నం అందంగా రాఖీ పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా గౌతమ్ చౌదరి మాట్లాడుతూ హరనాథపురంలోని రెండో వీధిలో రెండు సంవత్సరాల నుండి వినాయక చవితి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ సంవత్సరం వినాయకుని విగ్రహాన్ని ప్రొద్దుటూరు నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించడం జరిగిందన్నారు. వినాయక ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని, నిన్న వినాయకుని విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా నిర్వహించామన్నారు. ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించామని, నిమజ్జన కార్యక్రమం డీజే మేళ తాళాలతో అత్యంత వైభవంగా నిర్వహిస్తామన్నారు. ఈ నిమజ్జనం కార్యక్రమానికి ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హరనాథపురం మిత్రమండలి నాయకులు శివక్రాంతి నాయుడు, అఖిల్, నరసింహ, జగదీష్, నిద్ర మండల సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ హరనాథపురం fifth line people work people park దగ్గర ఫ్రెండ్స్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రెండో రెండోసారి మేము వినాయక చవితి ఉత్సవాలు జరు- ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం పద్నాలుగు అడుగులు విగ్రహాన్ని ప్రొద్దుటూరు నుంచి సుమారు లక్ష యాభై వేల రూపాయలతో తీసుకొని వచ్చి నిన్న ఉట్టి మహోత్సవం ఈవినింగ్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు సుమారు వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం చేసుకుంటున్నాము. ఈవినింగ్ చిన్న పిల్లలు ఆ, మరియు పెద్దల చే ఆ, నృత్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు సాయంత్రం ఆరింటికి లడ్డు వేలం పాట, నైట్ అంగరంగ వైభవంగా స్వామివారి ఊరేగింపు జరగబోతుంది. ఎన్టీఆర్ ఘాట్లో మనం దాన్ని నిమజ్జనం చేయబోతున్నాము. భక్త మహాశయులు, హర్న హరనాథపురం ప్రజలు, నెల్లూరు ప్రజలందరూ దయచేసి వచ్చి ఈ గణనాథుడిని దర్శించుకోవాల్సిందిగా ఫ్రెండ్స్ ఉత్సవ కమిటీ తరఫున ప్రార్థిస్తున్నాము.